జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైండ్ గేమ్ స్టార్ట్ చేశారా తెలుగుదేశం పార్టీతో? ఎందుకంటే ఈ మేమంతా సిద్ధం సభల్లో ఎక్కడ చూసినా ఆయన పదే పదే తెలుగుదేశం పార్టీకి గతంలో ఇచ్చిన రెండు వేల పద్నాలుగు ముందు ప్రకటించిన ఒక మేనిఫెస్టోని తీసుకొచ్చి దాన్ని ఇలా చూపించి ఇందులో ఉన్న రుణమాఫీ చేశారా, చేయకపోతే ఇలా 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 అనండి, అలాగే డ్వాక్రా మాఫీ చేశారా, చేయకపోతే ఇలా ఇలా అనండి, అంటే ఈ మాఫీల ప్రస్తావన పదే పదే, అంటే ఈయన చేయలేదు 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 అని చెప్పించడం. వాళ్ళు కూడా అక్కడ ఎక్కువ వాళ్ళే ఉంటారు కాబట్టి చేయలేదని చెప్తారు, చేయలేదని చేతులు ఊపుతారు. అంటే ఎందుకు ఈ పదే పదే ఈ మాఫీల ప్రస్తావన తీసుకొస్తున్నారు? మాఫీలతో ఆయన ఆడుతున్న మైండ్ గేమ్ ఏంటి? అలాగని రేపు పొద్దున్న ఏమన్నా వైసీపీ మేనిఫెస్టోలో ఆయన రుణమాఫీ చేస్తారనో డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామనో ఏమన్నా ప్రకటిస్తారా అంటే దానికి క్లారిటీ లేదు. మన ఉగాదికి మేనిఫెస్టో వచ్చేస్తుందన్నారు, ఇంకా మేనిఫెస్టో రాలేదు. ఎన్నికల సమయం దగ్గర పడిపోతుంది. ఏ రేపొద్దున నామినేషన్ పర్వం ముందో తర్వాత ఏదో రోజైతే ప్రకటించాలి. ఇది ఈ నెలలో ప్రకటిస్తారా వచ్చే నెలలో ప్రకటిస్తారా అనేది క్లారిటీ లేదు, కానీ ఇంకా దగ్గరలో ప్రకటించే ఆలోచనలో ఉందని. కాకపోతే ఈ లోపు ప్రజల్ని సిద్ధం చేస్తున్నారు. అంటే ఆ మేమంతా సిద్ధం పేరుతో ప్రజల్ని సిద్ధం చేస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదు ఏం చేయలేదు ఏం చేయలేదు, మాఫీ చేయలేదు మాఫీ చేయలేదు ఇలా పదే పదే ప్రజల్లో చెప్తే ఖచ్చితంగా వాళ్ళు చేయలేనిది మేం చేస్తామనా, లేదంటే వాళ్ళు చేయలేదు కాబట్టి ఇంకా అది సాధ్యం కాదు, మేము అందుకే దాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టలేదు, మేము వేరే పథకాలు పెట్టామని చెప్పడానికి. ఉన్నవైతే కంటిన్యూ అవుతాయి, నవరత్నాలు అయితే కొత్తగా చెప్పేది ఏమీ ఉండదు. కానీ కాకపోతే ఒక కొత్త ప్రయత్నం, ఒక కొత్త మైండ్ గేమ్ అయితే మొదలుపెట్టారని అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి.